Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో ఏంటంటే Meesho జ్యువలరీ 1 ఇయర్ తర్వాత ఎలా ఉంది అనేది అనమాట. సో ఇవన్నీ నేను తీసుకొని 1 ఇయర్ పైనే అయింది. ఎలాంటి ప్రికాషన్స్ లేకుండా ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియో అనమాట. అసలు ఎలాంటి ప్రికాషన్స్ కూడా తీసుకోలేదనమాట. వీటిని కాటన్లో పెట్టి తీసి పెట్టడం కానీ, సో ఎలాంటి డబ్బాలలో వచ్చాయో ఆ డబ్బాలలో పెట్టి, ఇదే కవర్స్ వస్తాయి కదా, అదే కవర్లో పెట్టేసి పెట్టుకున్నాను అనమాట. సో కరెక్ట్గా సంవత్సరం అయింది. వాటి లింక్స్ కూడా ఇస్తాను, కొన్నప్పుడు ఎలా ఉన్నాయో కూడా చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను వాటి లింక్స్ కూడా. సో ఇది అనమాట వీడియో. సో కొన్నప్పుడు ఎలా ఉన్నాయో, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకపోయినా కూడా అలాగే ఉన్నాయి. సో ఎన్నిసార్లు వేసి ఉంటానో ఈ జ్యువెలరీ, ఎన్నోసార్లు వేసి ఉంటాను, కానీ ఇంత కూడా చెక్కు చెదరలేదనమాట. సో ఇది బ్లాక్ బీడ్స్ది. ఇదైతే ఎన్నిసార్లు వేసుకుని ఉంటానో, హాట్ వాటర్లో కూడా తడిసి ఉంటుంది, కానీ ఇంత కూడా చేంజ్ అయితే అవ్వలేదన్నమాట. సో వీటి యొక్క డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి అవి అన్బాక్సింగ్ వీడియోస్ కూడా చూడండి. సో సేమ్ ఇట్లనే బాక్స్లలో వచ్చినాయి, అంతే ఆ బాక్స్లోనే పెట్టేసి స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను తప్పిస్తే ఏవి ప్రికాషన్స్ అయితే ఏమైతే తీసుకోలేదన్నమాట. ఇంకోటి, సో ఇది కూడా అంతే, ఇట్లనే కవర్లో పెట్టేసి పెట్టడమే అనమాట. ఇంకా వీటికి సపరేట్గా కాటన్లో పెట్టి తీసి పెట్టుకోవడం అలాంటివి ఏం లేవు. ఎలా వచ్చినాయో అట్లనే తీసి పెట్టుకున్నా, వేసుకోవడం, ఏమైనా ఫంక్షన్స్కి వాటికి వేసుకోవడం, ఇంతే, తీసి పక్కన పెట్టేసేయడం నార్మల్గానే మళ్ళీ. సో ఇది వీటి కమ్మలు, కమ్మలేనా ఇవి అన్నమాట. ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, షేడ్ అయితే ఏం అవ్వలేదన్నమాట. సో ఇంకో జ్యువెలరీ వీడియోతో మళ్ళీ చూద్దాము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. మరో వీడియోలో ఇంకో రివ్యూ 1 ఇయర్ తర్వాత అది ఎలా ఉన్నాయో చూద్దాం అనమాట. Thank you.